hyderabad నగరంలో ప్రజా అవసరాలకు అనుగుణంగా అనుసంధాన రోడ్ల నిర్మాణం చేపట్టాలని ముఖ్యమంత్రి revanth reddy సూచించారు. రాజధాని నగరంతో పాటు హెచ్ఎండిఏ పరిధిలో hyderabad రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న అనుసంధాన రహదారుల నిర్మాణం విస్తరణపై ఐసీసీలో ముఖ్యమంత్రి revanth reddy సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా 49 రోడ్ల నిర్మాణం విస్తరణపై ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. వివిధ ప్రాంతాల మధ్య అనుసంధానత పెంచడం, ప్రజలు ఎటువంటి అవాంతరాలు లేకుండా రాకపోకలు సాగించేందుకు వీలుగా రహదారుల నిర్మాణం ఉండాలని సీఎం ఆదేశించారు. ఈ క్రమంలో విశాల ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకోవాలని సీఎం అన్నారు. అనుసంధానత, రహదారుల నిర్మాణం, ప్రస్తుతం ఉన్న రహదారుల విస్తరణ విషయంలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకోవాలని ముఖ్యమంత్రి revanth reddy అధికారులకు సూచించారు. హుస్నాబాద్ క్యాంప్ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశం నిర్వహించారు. ఉగాది పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రేపు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఉగాది వేడుకలు, పంచాంగ శ్రవణం ఉంటుందని అందరూ పాల్గొనాలన్నారు మంత్రి. ప్రభుత్వం చాలా గొప్ప కార్యక్రమం ప్రారంభిస్తుందన్నారు. రేపటి నుండి తెలంగాణ వ్యాప్తంగా దొడ్డు బియ్యం స్థానంలో రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం కార్యక్రమం ప్రారంభమవుతుందన్నారు. ఇప్పటికే అన్ని చౌక ధరల దుకాణాలకు సన్న బియ్యం చేరాయన్నారు.
తర్వాత ఉగాది పండుగ పూట తెలంగాణలో ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని, గతంలో ఈ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఉపయోగించుకోలేకపోతున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని దొడ్డు బియ్యం స్థానం లోపల సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. రేపు లాంఛనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు హుజూర్ నగర్ నియోజకవర్గం లోపల ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని చౌకధరల దుకాణాలకు ఇప్పటికే బియ్యం వచ్చున్నాయి. వీటిని కూడా లాంఛనంగా మొదటి వారంలో శ్రీరామనవమి ముందా రానా ఒక డేట్ ఫిక్స్ చేసి అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప మార్పు. నాకు తెలిసి దేశంలో ఎక్కడ కూడా మాట్లాడుంటారు కానీ అమలు జరగలే. ప్రజలు ఉపయోగించేటువంటి వస్తువు ఇవ్వడము అనేటువంటి మార్పు అనేది చాలా పెద్ద విషయం. గతం లోపల దొడ్డు వాటిని ఇచ్చినా అవన్నీ కూడా రీసైక్లింగ్ అయ్యేటువంటి స్కోప్ ఉన్నాయి. ఇవాళ ఎవరు కూడా సన్నవాట్లు తీసుకున్న తర్వాత వాటిని ఇక మళ్ళీ ఉపయోగించుకుంటారు తప్ప ఎక్కడ కూడా బయటకు దొరికే అవకాశం ఉండదు. రెండోది, సపోజ్ హుస్నాబాద్లో కార్డు ఉండి వృత్తిరీత్యా వ్యాపారరీత్యా hyderabad లో ఉన్నా, hyderabad లో ఉన్నటువంటి వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపారరీత్యా హుస్నాబాద్లో ఉన్నా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకునే విధంగా వాళ్ళకు అవకాశం ఉండేటువంటి విధంగా ఉంది. సో ఇటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తూ ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉగాది పండుగ పూట విశ్వవసు నామ సంవత్సరం షడ్రుచులతోటి బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అంతేకాక మన శాసనసభలో మనం ద్రవ్య వినియోగ బిల్లును మనం మంజూరు చేసుకొని, అంటే దాన్ని ఆమోదించుకొని రాబోయే కాలం లోపల తెలంగాణ ప్రభుత్వంలో తీసుకునేటువంటి కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల ప్రకారంగా కొన్ని ఆమోదించుకున్నాం.
భారత రాజ్యాంగానికి భవిష్యత్తులో ఆర్ఎస్ఎస్తో ముప్పు ఉందన్న మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. మజ్లిస్ పార్టీ దేశద్రోహ పార్టీగా అభివర్ణించిన సంజయ్ ఆ పార్టీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఐఎం వ్యతిరేకించినంత మాత్రాన వక్ఫ్ బోర్డు బిల్లు ఆగదని స్పష్టం చేశారు. దేశ ప్రజల మద్దతుతో మోదీ ప్రభుత్వం మున్ముందు మరిన్ని కఠిన నిర్ణయాలు తీసుకోబోతుందని ఉద్ఘాటించారు. కరీంనగర్ జిల్లా కోర్టు కాంప్లెక్స్లో న్యాయవాదుల డిజిటల్ లైబ్రరీ కోసం సంజయ్ తన ఎంపీ నిధుల నుండి 15 లక్షలు మంజూరు చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రిని న్యాయవాదులు సన్మానించారు.
వక్ఫ్ బోర్డు బిల్లు గురించి మీ అందరికీ ఐడియా ఉంది, అడ్వకేట్స్ మీ అందరూ కూడా ఎంత అనర్థాలు జరుగుతున్నాయో, ఎంత ఇబ్బందులు అవుతున్నాయో మీ అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా అడ్వకేట్ సమాజం అంతా కూడా, మేధావి వర్గం అంతా కూడా, ముస్లిం సమాజం అంతా కూడా ఇలా వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు తెలుపుతుంది. ఓవైసీ 100 మంది వచ్చినా ఆగదు, ఓవైసీ తాత వచ్చినా ఆగదు. కాబట్టి ఇవాళ జాతీయ భావాజాలంగా ఉన్నటువంటి ఆర్గనైజేషన్ దేశ ద్రోహ ఆర్గనైజేషన్స్గా చిత్రీకరించడం, వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా మాట్లాడడము, ఇది పక్కా దేశద్రోహం అవుతుంది. ఈ దేశంలో ఉన్న ప్రజల యొక్క ఆస్తిపాస్తులు కాపాడాల్సిన బాధ్యత భారతదేశ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇది ముస్లింలకు వ్యతిరేకమా, ఇది క్రైస్తవులకు వ్యతిరేకమా, ఇది హిందువులకు మద్దత అనేది కాదు.
సుమారు 50 ఏళ్ల తర్వాత జరుగుతున్న పార్లమెంట్ స్థానాల డీలిమిటేషన్ న్యాయబద్ధంగా, పారదర్శకంగా నిర్వహించాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. డీలిమిటేషన్తో దక్షిణాదికి అన్యాయం జరుగుతుందన్న ఆందోళనలో ఆ ప్రాంత ప్రజలు తీవ్ర ఆందోళనలో ఉన్నారని అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ పీపుల్స్ వాయిస్ ఆధ్వర్యంలో ఫేర్ డీలిమిటేషన్పై అఖిలపక్షం సమావేశం నిర్వహించారు. ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ యాదవరెడ్డి, సిపిఐ నాయకురాలు పస పద్మ, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు విజయ్ తదితరులు హాజరై మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దక్షిణాది పట్ల తీవ్ర వివక్షత ప్రదర్శిస్తుందని వక్తలు ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేస్తే దక్షిణాదికి అన్యాయం తప్పదని అన్నారు.
నిష్పక్షపాత విభజన జరగాలని, ఏదైతే డీలిమిటేషన్ పార్లమెంట్లకి అసెంబ్లీలకి జరుపుతామని చెప్పి జరపాల్సిన టైం వచ్చిందో దానికి ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటే మాత్రం మేము ఊరుకోమని, అలాగే మనకు రావాల్సిన వాటా కోసమని ఇక్కడ ఫెయిర్ డీలిమిటేషన్ కోసం అని చెప్పి చెప్పారు. బీజేపీ నాయకులు మాత్రం మేము ఇంకా అనుకోవట్లేదు, ఏం చేయట్లేదు, అటువంటిది ఏమీ లేదు అంటున్నారు. కానీ చేయాల్సిన సమయం ఆసన్నమైంది, చేస్తారని కూడా తెలుసు. దానికోసం పార్లమెంట్లో సీట్లు కూడా పెంచున్నాయి. రేపొద్దున డీలిమిటేషన్ ఏదైతే ఉందో అది ఆనాడు ఇది నా నోట్ల బందీ ఏర్పాటు చేశారు, డిమానిటైజేషన్ ఎలా చేశారో, ఒకరోజు చెప్పా పెట్టకుండా చేసి ప్రజల మీద రుద్ది లైన్లు నిలబడి 118 మంది లైన్లోనే ఐటీఎం లైన్లు చనిపోయారు. అటువంటి పరిస్థితులు వాళ్ళు తీసుకొస్తారని మాకు తెలుసు. అందుకని దానికి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే కంటే ముందుగానే మేల్కొనాలని చెప్పి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్, సిపిఐ అన్ని పార్టీలని ఇక్కడ పిలిచడం జరిగింది.
తీసుకొస్తున్నటువంటి ఈ నిర్ణయం పట్ల జనాభా ప్రాతిపదికను ప్రధానంగా చేస్తున్నారు. జనాభా ప్రాతిపదిక అయితే గతంలో కుటుంబ నియంత్రణ పాటించిన దక్షిణ రాష్ట్రాలకు సంబంధించి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. జనాభా ప్రాతిపదికతో ఈ విభజన నియోజకవర్గాలకు సంబంధించిన పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు, ఈశాన్య రాష్ట్రాలకు నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు రాజ్యాంగంలో పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ఉంది, దాని ప్రకారం పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కానీ ఏ ప్రాతిపదిక అన్నది ప్రధానంగా భావించాలి. ముఖ్యంగా ఆయా రాష్ట్రాల సామాజిక ఆర్థిక స్థితిగతులేమిటి, ఆయా రాష్ట్రాలు ఈ దేశ సంపదలో ఏ మేరకు భాగస్వాములు అవుతున్నారు, ఎంత స్థూల జాతీయ ఉత్పత్తిలో ఎంత భాగం వాళ్ళు షేర్ చేస్తున్నారు, వీటన్నింటి మీద కూడా దృష్టిని కేంద్రీకరించి నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది.
పార్టీలు ఒక వేదికపై వచ్చి ప్రస్తుతం జరుగుతున్న డీలిమిటేషన్స్ ఆఫ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ అనేటి అంశంపై పూర్తిగా విధికరంగా కంప్లీట్గా చర్చ జరిపారు. ఆ చర్చలో ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, అసలు ఈ డీలిమిటేషన్స్ కమిటీ అంటే ఏమిటి, దాని ముందర ప్రతిపాదనలు ఏమిటనేది చర్చించినప్పుడు మనము ఈ కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసినప్పుడు పెద్దలందరూ కలిసి ఫ్యూచర్లో జనాభా పెరిగినప్పుడు ఇప్పుడున్న ప్రతిపాదికన ఈ పార్లమెంటు సీట్లు ఉండలేవు. చాలా పాపులేషన్ అయినప్పుడు వాటిని సవరించుకోవాల్సి వస్తుంది. కాబట్టి దానికి డీలిమిటేషన్స్ కమిషన్ అనేటి ఒక వేదిక ఇచ్చి దానికి ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రతిపాదిస్తూ ఆ రోజు దాంట్లో చర్చించడం జరిగింది.
వచ్చే నెల ఏప్రిల్ 2న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఢిల్లీలో నిర్వహించనున్న బీసీల పోరు గర్జన సభకు బీసీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని బీసీ మహిళా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు మణిమంజరి సాగర్ పిలుపునిచ్చారు. ఈ మేరకు సభకు సంబంధించిన గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మణిమంజరి సాగర్ ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లు గడిచినా బీసీలకు ఒక దశ దిశ లేదన్నారు. ఇప్పటికే మాకు ఏమి ఇస్తారు, మాకు ఏమి ఇస్తారు అంటూ బీసీలు అడుక్కుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జెండాలు మోసి ఓట్లు వేయించుకోవడానికి బీసీలను వాడుకుంటున్నారని మండిపడ్డారు. చట్టసభల్లో, రాజకీయాల్లో, విద్యలో బీసీలను అణగదొక్కుతూ అగ్రవర్ణాల వారు తీవ్ర అన్యాయం చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఏ బీసీ నాయకుడు ముఖ్యమంత్రి కాలేదని అన్నారు. చట్టసభలో బీసీ మహిళలకు కూడా అవకాశాలు రాకుండా పోయాయని అన్నారు. ప్రస్తుతానికి చూసుకుంటే బీసీ మహిళా మంత్రి ఒక్కరే ఉన్నారని చెప్పారు.
దేశం పలు రాష్ట్రాల నుంచి కూడా బీసీలు అందరూ వస్తున్నారు. 15 రాష్ట్రాల నుంచి గోవా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా బీసీలు అందరు శ్రేణులు అందరూ వస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ని మేము బీసీ సంక్షేమ సంఘం ద్వారా నిర్వహించడం జరుగుతుంది. అన్ని కుల సంఘాల నాయకులు కూడా వస్తున్నారు. అక్కడ కుల సంఘాల వాళ్ళ కులవృత్తి ప్రదర్శన కూడా జరుగుతుంది. ఇది మేము చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మాకు 42% రిజర్వేషన్ కల్పిస్తున్నట్టుగా అసెంబ్లీలో ఆమోదం తెలిపింది. అలాగే పార్లమెంట్లో కూడా ఈ బిల్లుని ప్రవేశపెట్టి ఆమోదపరచాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున గర్జన చేయడానికి అందరము 31 తారీఖున ఢిల్లీకి చర్లపల్లి నుంచి స్పెషల్ ట్రైన్లో వెళ్ళడం జరుగుతున్నది. మొత్తము ఒక 2000 మంది బీసీలము వెళ్ళి అక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి ఒక 2000 మంది బీసీలం వెళ్ళి అక్కడ పెద్ద ఎత్తున గర్జన చేస్తున్నాము. మా బీసీ శ్రేణులు అందరూ కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. ఇది మా హక్కు. ఇది ఇప్పుడు ఇది జనాభా కానీ ఇండిపెండెన్స్ వచ్చి 78 ఇయర్స్ అవుతున్నా కూడా ఇంతవరకు బీసీలకు ఒక దశ దిశ లేదు. ఇప్పటి వరకు మేము ఇంకా మాకేమిస్తారు మాకేమిస్తారని అడుగుతున్నామే. జెండాలు మోసి మాతో ఓట్లు వేయడానికి మమ్మల్ని వాడుకుంటున్నారు తప్పే కానీ మేము కూడా ఉన్నాము అని చెప్పేసి మాకు మా వాటా కల్పించాలి, మా హక్కులు మాకు కల్పించాలని చట్టసభల్లో కానీ ఉద్యోగాల్లో కానీ విద్యలో కూడా మాకు ఎక్కడ కూడా ఏ అవకాశాలు రాకుండా మమ్మల్ని అణిగిదొక్కుతున్నారు అగ్రవర్ణ రాజులు. ఇప్పటి వరకు ఒక్క సీఎం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా రూల్ చేసింది బీసీలు ఎవరు రూల్ చేయలేదు. అలాగే మహిళలను కూడా చూసుకుంటే అసలు వేలతో లెక్క పెట్టుకోవచ్చు. ఈ 78 ఇయర్స్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది మహిళలు గెలిచారు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎంతమంది మహిళలు మినిస్టర్లు అయ్యారు అని చెప్పేసి. ప్రస్తుతం చూసుకుంటే ఇద్దరే ఇద్దరు ఉన్నారు మినిస్టర్లుగా మహిళలు, అందులో బీసీ మహిళ ఒకరే ఉన్నారు. కాబట్టి మహిళలు కూడా రాజాధికారంగా మాకు ముందు ముందుకు మాకు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి 33% రిజర్వేషన్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినా కూడా దాంట్లో కూడా బీసీ మహిళలకు సపోర్ట్ ఇవ్వలేదు.
పటాన్చెరు పరిధి ఇస్నాపూర్ గ్రామంలోని మంజీరా హైస్కూల్ ఆవరణలో యాన్యువల్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. Manjeera residential managing director Jaganmohan, principal Revathi ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. మంజీరా హై స్కూల్ గత 35 సంవత్సరాల నుండి మంచి పేరు ప్రత్యేకతలకు, విద్యార్థులకు విద్యతో పాటు వివిధ సంస్కృతి సంప్రదాయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో మంజీరా హై స్కూల్ విద్యార్థులు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారని తెలిపారు. విద్యార్థులకు జ్ఞాన విజ్ఞాన కేంద్రాలను నిర్వహిస్తూ రాష్ట్రంలో చాలా ఉన్నత స్థాయికి విద్యార్థులు ఆదర్శంగా ఉండాలని చెప్పారు.
అనేక రకాలుగా ప్రెషరైజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సమాజంలో మనం ఈ మధ్యన జరిగే సంఘటనలు చూస్తా ఉన్నాం. దయచేసి ఆ పనిని అనుభవజ్ఞులైనటువంటి ఎంతో లక్కీ పేరెంట్స్ కి చెప్తా ఉన్నా, అది మన మంజీరా ప్రిన్సిపల్ జగన్మోహన్ సార్ చూసుకుంటారు. ఆ ప్రెషర్ మీరు తీసేసి పిల్లలను ప్రెషరైజ్ చేసి వాళ్ళు ఏదో సక్సెస్ గారేమో, లేకపోతే వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఏమైతారో అనే ఆ టెన్షన్ తోటి మీరు ఇబ్బంది పడి పిల్లలను ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏం చేయాలనో అర్థం కాని పొజిషన్ లో ఉంచొద్దని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వారు ఈ 10th class అయిపోయిన తర్వాత అప్పటి వరకు వాళ్ళు మంచి చేతులలో ఉంటే వాళ్ళ భవిష్యత్తు కూడా ఖచ్చితంగా మంచిగా ఉంటది.
7 ఇయర్స్ అయింది స్కూల్ ని స్థాపించి. థర్డ్ జనరేషన్ కూడా మా దగ్గర చదవడానికి వస్తున్నారని చెప్పేసి 37 ఇయర్స్ అవుతున్నా కూడా సార్ మాత్రం 37 ఇయర్స్ లాగానే ఉన్నాడు. థర్డ్ జనరేషన్, ఫస్ట్ జనరేషన్ అప్పుడు సార్ ఎట్లున్నాడో థర్డ్ జనరేషన్ పిల్లలు చదవడానికి వస్తున్నప్పుడు కూడా సార్ అదే ఎనర్జీ అదే దాంతో సార్ ఉన్నారు. నిజంగా సార్ని చూస్తే ఒక మంచి ఎనర్జీ బూస్ట్ అవుతుంది.
మరి ముఖ్యంగా చెప్పాలంటే 37 ఇయర్స్ నుంచి మా ప్రాంతంలో సార్ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాడని చెప్పడానికన్నా మా ప్రాంత ప్రజలకు సేవ చేస్తున్నాడని చెప్పడం ఉత్తమం అని నేను భావిస్తా ఉన్నాను.
పిల్లలు వినట్లేదు, చాలా అడమెంట్ అవుతున్నారు, సైకాలజీ మారిపోతుంది, బయట ఫెసిలిటీస్ మారిపోతున్నాయి, ఈజీగా చెడిపోయే మార్గాలు చాలా వస్తున్నాయి. కాబట్టి ఇవన్నిటిని బట్టి మన ప్రియతమ శిష్యుడు శ్రీకాంత్ చెప్పినట్టు ఏంటంటే మీరు హ్యాపీగా ఉండండి. ఎనీహౌ మేము 37 సంవత్సరాలు అంటే ఒక జీవితకాలం స్కూల్కు త్యాగం చేశాం. ఇప్పుడు మేము వెళ్ళి వేరే దందా పెట్టుకోలేము, ఆ ఇల్లు నుంచి మొదలు పెట్టాలి ఏ దందా పెట్టాలన్నా. కాబట్టి మీ పిల్లల బాగోగులు చూసుకోవడానికి శ్రీకాంత్ డెఫినెట్ గా ఇంకా ఎంతమంది పిల్లలు వచ్చినా, ఎన్ని జనరేషన్స్ వచ్చినా, ఆ జనరేషన్ ఆల్రెడీ ఇప్పుడు మన దగ్గర ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 జనరేషన్స్ అయిపోయినాయి.
తల్లిదండ్రులు అందరికీ కూడా శుభ సాయంకాలం, అందరికీ నమస్కారములు. నేను ఒకటే మాట అన్నారు, సార్ మీరు ఖచ్చితంగా మా దగ్గరికి రావాలని. వేరే వేరే కారణాలు ఉంటే కూడా వాటిని అధిగమించి ఖచ్చితంగా ఒక్కసారి జగన్ సార్ దగ్గరికి వెళ్ళి రావాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఆనందం వేసింది. 3 జనరేషన్లు తన చేతుల మీదుగా పంపించి వాళ్ళని రాజకీయ రంగంలో కానీ, తర్వాత విద్యుత్ రంగాల్లో కానీ, వేరే వేరే వాటిలో కానీ అన్నింటిలో కూడా మన ఈ ఇండస్ట్రీ ప్రాంతంలో ఒక హీరోగా, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కి సంస్థ అధినేతగా నిలిచినటువంటి జగన్మోహన్ గారికి మరొక్కసారి నా తరపున, మా విద్యాశాఖ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అమరవీరుల స్మారక పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో రంగులు మారుతున్న నక్సలిజం అనే అంశంపై ఓయూలోని పీజీఆర్ఆర్సీడీఈ ఆడిటోరియంలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకుడు జయప్రకాష్ నారాయణ హాజరయ్యారు. భారతదేశం లాంటి దేశం ప్రపంచంలో ఇంకొకటి లేదన్నారు. సమాజంలో శాంతి సామరస్యం లోపించినా స్వేచ్ఛ కావాలి అంటే అది సాధ్యం కాదన్నారు. ఒకసారి దేశం ముక్కలైంది. ఆ సమయంలో 10-15 లక్షల మంది నరమేధానికి బలిపశువులు అయ్యారని తెలిపారు. కాబట్టి దేశ ఐక్యత అత్యంత కీలకమన్నారు. ఐక్యత లేకపోతే దేశంలో శాంతి సామరస్యం లేవన్నారు. ఐక్యత శాంతి లేకపోతే స్వేచ్ఛ లేదన్నారు. నిరసనలు పూర్తిగా రాజ్యాంగబద్ధంగా తెలపాలని అన్నారు. ఓటు ద్వారా ప్రభుత్వాలను దింపేద్దామని పేర్కొన్నారు.
ఎందుకంటే ఎన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు, ఇంతటి వైవిధ్యం ఊహించడానికి కూడా సాధ్యం కాదు.
అలాంటి దేశంలో ఓ పక్కన దేశ ఐక్యతను కాపాడాలి, మరో పక్కన సమాజంలో శాంతిని సామరస్యాన్ని కాపాడాలి, ఇంకో పక్కన వ్యక్తి స్వేచ్ఛని కాపాడాలి. దేశం మొక్క చక్రైనా వ్యక్తి స్వేచ్ఛ ముఖ్యం అనుకుంటే అది సాధ్యమే పని కాదు. సమాజంలో శాంతి సామరస్యం లోపించిన స్వేచ్ఛ కావాలంటే అది సాధ్యం కాదు. ఒకసారి దేశం మొక్కలైంది. ఈ దేశం 1.5 కోటి మంది శాశ్వతంగా కాంతిసీకులైనారు. బహుశా 10-15 లక్షల మంది నరమేధానికి బలిపశువులైనారు. కాబట్టి దేశ ఐక్యత ఖచ్చితంగా అత్యంత కీలకమైనది. ఐక్యత లేకపోతే దేశంలో శాంతి సామరస్యం లేదు. ఐక్యత శాంతి లేకపోతే స్వేచ్ఛ లేదు. మనందరం ఇవాళ హాయిగా మాట్లాడుకుంటున్నాం, భావాలు వెలిబుచ్చుతున్నాం అని చెప్పంటే శాంతి ఉంది కాబట్టి. ఇక్కడ.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని నామాలగుండు చౌరస్తాలో సికింద్రాబాద్ నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ వల్లారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై టీడీపీ జెండా ఆవిష్కరించారు. 1972 మార్చి 29న టీడీపీ పార్టీని స్థాపించారు అన్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచం మొత్తానికి చాటి చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ప్రాంతాలు వేరైనా యాసలు ఎన్ని ఉన్నా తెలుగు భాష ఒకటే అని అన్నారు. తెలుగు గడ్డను అభివృద్ధి చేయడానికి పుట్టిన party Telugu Desam party. TDP party అంటేనే కార్యకర్తల పార్టీ అని అన్నారు. 43 ఏళ్లుగా కార్యకర్తలకు నాయకులకు ఎన్ని కష్టాలు వచ్చినా తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరకుండా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ ఎందరో నాయకులను తయారు చేసిందని, తెలుగు రాష్ట్రాలకు సీఎంలను సైతం తెలుగుదేశం పార్టీ తయారు చేసిందన్నారు.
తెలుగు జాతి ఆత్మగౌరవానికి నిలబెట్టడానికి, గుర్తింపు తీసడానికి పెట్టింది తెలుగుదేశం పార్టీ. కార్మిక సోదరు నుండి, బడు బలహీన వర్గాల నుండి, పేద ప్రజల నుండి, తెలుగింటి ఆడపడుచు నుండి ఎంతో కష్టపడి తెలుగు జాతి మనది, నిండుకు వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైన మనందరం ఒకటేనన్న కులం మత ప్రాంతాలు అతీతంగా మన తెలుగు గడ్డను అభివృద్ధి చేయడానికి పుట్టింది మన తెలుగుదేశం పార్టీ. ఇది కార్యకర్తల పార్టీ. ఇది గత 43 సంవత్సరాలని మన తెలుగుదేశం పార్టీ పెట్టి ఇవాళ కూడా చెక్కు చెదరని పార్టీ ఇది మన తెలుగుదేశం పార్టీ.
అలాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నాం ఈ రోజున మేము. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించినటువంటి ఏకైక వ్యక్తి ఆ రోజున నందమూరి తారక రామారావు గారు.
పేద బడుగు బలహీన వర్గాలకే కాకుండా రైతుల కోసం కానివ్వండి, యావత్ ప్రజల కోసం మరి తన వంతు కృషి చేయాలని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలో మహోన్నతమైనటువంటి స్థానంలో ఉండి కూడా అవి పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ స్థాపించిన కేవలం 9 నెలల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో ఎవరికైనా ఉంది అంటే అది ఒక్క నందమూరి తారక రామారావు గారికి మాత్రమే దక్కుతుంది. ప్రపంచ చరిత్రలో కూడా మరి తెలుగు వారిని సంఘటితం చేసి ప్రపంచం నలుమూలల తెలుగువారి పౌరుషాన్ని చాటినటువంటి మహోన్నతమైనటువంటి ఈ నందమూరి తారక రామారావు గారు.
hyderabad లోని ఓయూలో నిరసనలు తెలుపొద్దంటూ జారీ చేసిన సర్క్యులర్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఐక్య విద్యార్థి సంఘాల నిరసన దీక్ష చేపట్టారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ, బీఆర్ఎస్ మహిళా వింగ్ నాయకురాలు సత్య, బీఆర్ఎస్వి నాయకుడు నవీన్ గౌడ్ దీక్షలో పాల్గొని మద్దతు తెలిపారు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు తెలిపొద్దనడం అధికార యంత్రాంగం చేతగానితనానికి నిదర్శనమని వారు తెలిపారు. యూనివర్సిటీకి సంబంధించిన కనీస అవసరాలపై, విద్యార్థుల హక్కులపై ప్రశ్నిస్తే పాలకవర్గం ఇలాంటి హేయమైన చర్యకు పాల్పడుతుందన్నారు.
రీసెంట్గా వీసీ గారు ఏదైతే సర్క్యులేషన్ పాస్ చేశారో ఓయూ ప్రాంగణంలో ఎక్కడ కూడా ధర్నాలు కానీ దీక్షలు కానీ నిరసనలను ఎక్కడ కూడా తెలియజేయొద్దని ఒక సర్క్యులేషన్ పాస్ చేసి కూడా ఓయూ విద్యార్థుల గొంతులను నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. సో వారికి మద్దతు తెలుపుతూ నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఇదైతే చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ పోతుందో అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ మన ప్రాంతంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో జరగలేదు. ఇప్పుడు కొత్తగా ఈ సర్క్యులేషన్లు తీసుకొని వచ్చి పేద ప్రజలు ఎవరైతే బిడ్డలు వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి రాష్ట్రాలు కానివ్వండి వేరే డిస్టిక్ల నుంచి ఇక్కడ వచ్చి చదువుకుంటున్నారు. ఆ చదువుకునే విద్యార్థులకు కూడా ఎటువంటి సౌకర్యాలను కల్పించకుండా వారు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో రోడ్ల మీదకి వచ్చి రీసెంట్గా చాలామంది మహిళలు కూడా రాత్రి ధర్నాకి ఇనిషియేట్ చేసిండ్రు. అది కూడా వాళ్ళకి హాస్టళ్ళల్లో ఇబ్బంది అవుతుందని. సో అదేం తప్పు కూడా కాదు, వారి బాధని వ్యక్తం చేసే ప్రయత్నం చేసారు తప్ప ఇక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. రాత్రులు ఇబ్బంది అయితేనే హాస్టళ్ళల్లో సరైన సౌకర్యాలు లేవని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఉస్మానియా యూనివర్సిటీలో ప్రశ్నించే గొంతులకు సర్క్యులర్ను వీసీ గారు ఏదైతే అక్రమంగా సర్క్యులర్ విడుదల చేసిండో దాన్ని వెనకకు తీసుకోవాలని గత వారం రోజులుగా ఐక్య విద్యార్థి సంఘాలు అన్ని రకరకాల నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మండు టెండలో టెంట్ లేకుండా పోలీసు వారు పర్మిషన్ ఇవ్వకుండా ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్ వీసీ ఏసీలో కూర్చొని విద్యార్థి నాయకులు మాత్రం ఎండలో కూర్చొని నిరసన దీక్ష చేపట్టేటట్టు ఈరోజు పరిస్థితి తీసుకొచ్చారు. తెలంగాణ అస్తిత్వానికి నాంది ఉస్మానియా యూనివర్సిటీ. ఎంతో మంది మేధావులను సృష్టించింది ఉస్మానియా యూనివర్సిటీ.
తల్లిదండ్రుల మరణ అనంతరం సంరక్షకుడిగా ఉంటానని చెప్పిన మేనమామ తన ఆస్తి లాగేసుకుని బెదిరిస్తున్నాడని ఓ యువతి వాపోయింది. సూర్యాపేట జిల్లా నాగారం మండలం పస్తాల గ్రామానికి చెందిన శిరీషకు 4 ఏళ్ల వయసులో అనారోగ్యంతో తండ్రి మృతి చెందాడు. తండ్రి పేరిట ఉన్న 7 ఎకరాల భూమికి సమానంగా డబ్బులను శిరీష మేనమామ లింగయ్యకు ఇచ్చారు. ఆ డబ్బుతో లింగయ్య పేరు మీద స్థిరాస్తులు కొనుగోలు చేసినట్లు యువతి తెలిపింది. పోషణ బాధ్యత తీసుకుంటానని చెప్పిన మేనమామ తన తల్లి మృతి చెందగానే తనను అనాథాశ్రమంలో చేర్పించారని వివరించారు. తన తల్లిదండ్రుల సొమ్ముతో కొనుగోలు చేసిన భూమిని తన పేరిట రిజిస్ట్రేషన్ చేయమని కోరగా అందుకు నిరాకరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. 2 నెలల క్రితం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేదని వాపోయింది. అధికారులు చొరవ తీసుకుని తనకు న్యాయం చేయాలని కోరుతుంది. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని అల్విన్ కాలనీ డివిజన్లో ఎల్లమ్మ బండ ఈద్గాలో కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PSC chairman MLA Arekapudi Gandhi హాజరై ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ప్రభుత్వం ముస్లిం సోదరుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ప్రతి డివిజన్లో 2 మసీదులను ఏర్పాటు చేసి జనాభా అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కల్పించామని పేర్కొన్నారు. ఇఫ్తార్ విందుకు ముస్లిం సోదరులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. గత 27-28 రోజులుగా రంజాన్ మాసం మొదలైన రోజు నుంచి మైనార్టీ సోదరులు పవిత్రంగా రంజాన్ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో 5 నుంచి 6 వేల మంది మైనార్టీ సోదరుల సమక్షంలో మేము ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఇప్పుడే రోజా విడిసి, ఒక పొద్దు విడిసి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ప్రభుత్వ పరంగా ప్రతి డివిజన్లోనూ 2 మసీదులు, అదనంగా ఎక్కువ మైనార్టీ సోదరులు ఉన్న చోట ఎమ్మెల్యే కూడా అదనంగా ఇచ్చి మరి ఈ రోజున ఇఫ్తార్ విందు జరుపుకోవాలా.
Senior journalist Satyakam news channel MD AK Arun Kumar Tyagi ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. సికింద్రాబాద్ ప్రాంతంలోని క్లాక్ టవర్ దగ్గర గాంధీ హాస్పిటల్ సమీపాన పేదలకు అన్నదానాన్ని నిర్వహించిన Jaya homes for girls child అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పేద ప్రజలకు, ప్రయాణికులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ అన్నదాన కార్యక్రమానికి హాజరైన సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ త్యాగి మాట్లాడారు. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని అన్నారు. సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో పేదలు, ప్రయాణికులు, వృద్ధులు తదితరులు గాంధీ దవాఖానా దగ్గర పేద ప్రజలు తమ వైద్యం కోసం హాస్పిటల్కు వచ్చి రోడ్ల మీద ఉంటూ తమ దగ్గర బంధువులను దవాఖానాకు తీసుకువచ్చి వైద్యం చేయిస్తున్నారని తెలిపారు. రోగుల సహాయకులకు ఈ అన్నదానం ఎంతగానో ఉపయోగపడుతుందని అరుణ్ కుమార్ త్యాగి తెలిపారు.